శ్రీనివాస
సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా vilasagar గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈ నెల ముప్పై ఒకటో తేదీ శనివారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారి తృతీయ వార్షికోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగును. ఇట్టి వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వస్తి పుణ్యాహవచనం, మంటపారాధన, స్వామివార్లకు పంచసూక్తాలతో పంచామృతాభిషేకం, అలంకరణ, అర్చన, హారతి, మంత్రపుష్పం. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి దివ్య కళ్యాణోత్సవం, ఒంటి గంటకు తీర్థ ప్రసాద వితరణ, ఆశీర్వచనములు, అనంతరం అన్నదాన కార్యక్రమం జరపబడును. కావున సమస్త భక్తులు ఇట్టి కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. గమనిక: ధన వస్తు రూపేణ విరాళాలిచ్చి సహకరించగలరు. ఇటి విరాళాలు వేణు అయ్యగారు nine eight four nine four double five seven nine zero ఆలయ పూజారి ఫోన్పే నెంబర్ లేదా గూగుల్ పే నెంబర్కి పంపగలరు. ఇట్లు గ్రామ ప్రజలు, vilasagar.
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద,
సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా vilasagar గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈ నెల ముప్పై ఒకటో తేదీ శనివారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారి తృతీయ వార్షికోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగును. ఇట్టి వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వస్తి పుణ్యాహవచనం, మంటపారాధన, స్వామివార్లకు పంచసూక్తాలతో పంచామృతాభిషేకం, అలంకరణ, అర్చన, హారతి, మంత్రపుష్పం. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి దివ్య కళ్యాణోత్సవం, ఒంటి గంటకు తీర్థ ప్రసాద వితరణ, ఆశీర్వచనములు, అనంతరం అన్నదాన కార్యక్రమం జరపబడును. కావున సమస్త భక్తులు ఇట్టి కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. గమనిక: ధన వస్తు రూపేణ విరాళాలిచ్చి సహకరించగలరు. ఇటి విరాళాలు వేణు అయ్యగారు nine eight four nine four double five seven nine zero ఆలయ పూజారి ఫోన్పే నెంబర్ లేదా గూగుల్ పే నెంబర్కి పంపగలరు. ఇట్లు గ్రామ ప్రజలు, vilasagar.
నందనందన నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద.
సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా vilasagar గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈ నెల ముప్పై ఒకటో తేదీ శనివారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారి తృతీయ వార్షికోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగును. ఇట్టి వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వస్తి పుణ్యాహవచనం, మంటపారాధన, స్వామివార్లకు పంచసూక్తాలతో పంచామృతాభిషేకం, అలంకరణ, అర్చన, హారతి, మంత్రపుష్పం. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి దివ్య కళ్యాణోత్సవం, ఒంటి గంటకు తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచనములు, అనంతరం అన్నదాన కార్యక్రమం జరపబడును. కావున సమస్త భక్తులు ఇట్టి కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. గమనిక: ధన వస్తు రూపేణ విరాళాలిచ్చి సహకరించగలరు. ఇట్టి విరాళాలు వేణు అయ్యగారు nine eight four nine four double five seven nine zero ఆలయ పూజారి ఫోన్పే నెంబర్ లేదా గూగుల్ పే నెంబర్కి పంపగలరు. ఇట్లు గ్రామ ప్రజలు, vilasagar.